హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు అయితే నేను ఇన్ని సామాన్లు ముందేసుకొని కూర్చుంటున్నా ఏంటి పిచ్చి పిల్ల అనుకుంటున్నారా? నేను డీమార్ట్కి వెళ్ళాను. సో డీమార్ట్కి వెళ్ళి ఏదో కొనాలనుకున్నా, ఏదో కొనుక్కొని వచ్చా. సో బిల్ అయితే ఇంత చిన్నగా చేసుకొని వద్దాం అనుకున్నాను, ఇంత పెద్దగా వచ్చింది. సో నేనేం తీసుకున్నాను అంటే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్కి మా అత్తవారి ఇంటికి వెళ్తున్నా నేను, after long time, 1 year తర్వాత. సో మా మామయ్య గారికి జెర్సీ దూద్ పేడ అంటే చాలా ఇష్టం. ఇవైతే నేను అరౌండ్ 12 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఒక్కొక్క ప్యాకెట్ మనకి బై వన్ గెట్ వన్లో చూసుకున్నా కానీ 180 రూపీస్ అనమాట. వాళ్ళకి అక్కడ చాలా ఆవులు అన్నీ ఉన్నప్పటికీ ఈ దూద్ పేడలో ఏముందో నాకైతే తెలీదు. చాలా ఇష్టంగా తింటారు, అడుగుతారు. సో మనము మన పేరెంట్స్కి ఏమి ఇవ్వగలుగుతాం? హ్యాపీనెస్. వాళ్ళు ఏం తింటారు, వాళ్ళు ఏం వేసుకుంటారు, వాళ్ళు ఎలా ఉంటారు అన్న దానికోసమే నేను ఈ స్వీట్స్తో వాళ్ళకి welcome చెప్పడానికి అనుకోండి, లేదంటే సర్ప్రైజ్ చేయడానికి అనుకోండి, వీటితో వెళ్తున్నాను. సో ఇవైతే నేను 12 బాక్సెస్ తీసుకున్నాను. సో ఇవి వేరే కంపెనీవి, బట్ ఇవి కూడా బాగుంటాయని అనుకున్నా. ఇవైతే చాలా ఇష్టం దూద్ పేడాలు. సో ఇంకా అయితే మీలో ఎంతమంది డీమార్ట్కి వెళ్తూ ఉంటారు? సో నాలాగా అనుకోని ఒకటి కొనేది ఒకటి ఎంతమంది చేస్తూ ఉంటారు? సో ఒక్క ప్రోడక్ట్ కొనడానికి వెళ్ళి ఇంకొక ప్రోడక్ట్ తెచ్చుకుంటాను. ఇంకొకటి యూట్యూబ్ పెట్టిన దగ్గర నుంచి నాకు పిచ్చి పట్టింది, ఇడ్లీ ఏవి కొన్నా, ఏవి ఎన్ని కొన్నా ఇంకా కొనాలి, ఇంకా కొనాలి అని. సో టైనీ టైనీ అయితే ఏదో ఆకర్షణీయమైన శక్తి ఉంది వాళ్ళ దగ్గర. కాబట్టి మనం ఏదో కొనడానికి వెళ్ళి వాళ్ళ ఆఫర్స్ చూసి అట్రాక్ట్ అయ్యి బిల్లు చూసి కళ్ళు తీసి ఏదేదో జరిగిపోతుంది. సో నేను ఒకటి కొనడానికి వెళ్ళాను ఈరోజు, ఏమేమో కొనుక్కోవాల్సి వచ్చింది. కొనుక్కోవాల్సి వచ్చిందంటే వాళ్ళే మనం సజెస్ట్ చేయలేదు, మన మనసు మనల్ని టార్చర్ చేసింది, ఇబ్బంది పెట్టింది. సో అందువల్ల నేను ఏమేమో కొనుక్కున్నా. So all in one shop అయితే డీమార్ట్ అని చెప్తాం కాబట్టి అక్కడ లోపలికి వెళ్తే బయటకు వచ్చే ప్రసక్తే లేదు. తర్వాత వచ్చిన తర్వాత ఎందుకు వెళ్ళామని బుర్రగా బాదుకుంటాము, అది వేరే విషయము. చూడండి సమ్మర్ గట్టిగా ఉంది కదా, స్కూల్కి వెళ్ళేటప్పుడు క్యాప్, అలాగే ఊర్లో చాలా దూరం వెళ్తే కానీ ఏమి దొరకవు. సో అందుకని ఎక్కువ ఎండలు ఉన్నాయి కాబట్టి గ్లూకాన్ డి తీసుకున్నాను. సో మా మామయ్య గారు కూడా రైతు కాబట్టి ఆయన కష్టపడి వచ్చినప్పుడు అట్లీస్ట్ మా వంతు సహాయంగా గ్లూకాన్ డి ఇవ్వాలనేసి. సో మనం యూట్యూబ్ చేస్తున్నాం కాబట్టి అన్నిట్లో బటర్ బ్రెడ్, బటర్ ఐటమ్స్ అవి ఇవి చేస్తాం కాబట్టి బటర్ తీసుకున్నాను. ఎంత చేసినా తక్కువే మామ్స్ మ్యాజిక్ దగ్గర. సో ఇలాంటి బిస్కెట్స్ తింటా ఉంటే ఈవినింగ్ టైము హ్యాపీగా ఉంటుంది. సో బాబుగాడికి అయితే నేను స్టేషనరీ సామాన్లు తీసుకున్నా అండి. సమ్మర్లో వాడు ఇంట్లో ఉండి బోరెక్కిపోకుండా వాడికి ఏదో ఒక రకంగా ఎంటర్టైన్మెంట్ కోసం. ఇంకా సోప్స్ అంటారా, బ్యాగులు, సోప్స్, పీకలు, మైసూర్ శాండల్ సోప్ సమ్మర్లో చాలా బాగుంటుంది. ఎంతమందికి మైసూర్ శాండల్ సోప్ అంటే ఇష్టం? నేనైతే సంతూర్ మమ్మీ కాదు, నేను మైసూర్ శాండల్ మమ్మీ. ఇది చూస్తే డోనట్ లాగా, చాక్లెట్ లాగా తినాలనిపిస్తుంది. స్మెల్ చాలా బాగుంటుంది దీని స్మెల్. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. సో ఇవైతే మన షాపింగ్ అండి. సో నేను చాలా నా చిన్నప్పుడైతే నేను 25 పైసాకి 5 కొనుక్కున్నాను. సో ఇప్పుడైతే ఇవి 30 రూపాయలు ఉంది దీనిపైన రేటు. ఇందులో ఒక 15 20 ఉన్నాయి. సో ఎంతమందికి ఇష్టం ఇవి? ఇవి కూడా వాటిలో ఒక మోడల్ అంట, బాగున్నాయి. సో మనకి సమ్మర్ కాబట్టి కొంచెం ముఖం అంతా డోరమాన్ పాకెట్లో నుంచి అన్ని వస్తువులు తీసినట్టు నేను ఈ బ్యాగ్ లోంచి మొత్తం తీస్తూనే ఉన్నాను కదా. ఇది ఒక అక్షయ పాత్ర, D-Mart లో చేసిన యాత్ర. ఈ బ్యాగ్ కూడా అక్కడి నుంచే వచ్చింది. ఇది 700 రూపీస్. నా దిమాగ్ అంతా ఖరాబ్ చేసింది. సో ఇట్లా అయింది మన షాపింగ్. అయితే అన్ని నీడ్ఫుల్ సామాన్లే తీసుకున్నాను. బట్ స్టిల్ ఏమైంది అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా ఎక్కువ బిల్ వచ్చింది. సో అది చూసి అయితే నా బిల్ ఎక్కడ ఉంది, ఇక్కడే ఎక్కడో తవ్వకాల్లో కప్పబడిపోయింది. సో మన బిల్ అయితే ఇదనమాట. సో అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. సో ఫైనల్లీ అనౌన్సింగ్ చిరిగి చాటైనంత బిల్లు. దాన్ని ఎవరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు? అస్సలు తగ్గేదేలే, 10,000 ఆశ్చర్యపడనక్కర్లేదు అంటారా? 8,282 రూపాయలు, 8282. సో మీరు చూస్తున్నారా? ఇది బిల్లు, ఇది నా థ్రిల్లు, ఇది నా షాపింగ్. ఏమంటారు మీరు? నచ్చిందా మీకు? సో నచ్చిందా మీకు? మా వీడియో చూసినందుకు thank you so much. And more videos కి please like, share, subscribe. Thank you for watching. Bye bye.